ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా పర్యటనలకు సిద్ధమయ్యారు. త్వరలో వారానికి ఒక జిల్లాలో పర్యటించి ప్రభుత్వ పథకాల అమలు, ప్రజా సమస్యలు అడిగి తెలుసుకోనున్నారు. జిల్లా కలెక్టర్లు చాలా వరకు కార్యాలయాలకే పరిమితమవుతున్నారని అసంతృప్తి వ్యక్తం చేసిన సీఎం ముఖ్య కార్యదర్శి స్థాయి అధికారులు కూడా క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్లాలని ఆదేశించారు. వారానికి ఓ కొత్త ఆలోచనను ప్రభుత్వానికి నివేదించాలన్నారు. ఐఏఎస్ అధికారులు ప్రభుత్వ ప్రాధాన్యతల మేరకు పనిచేస్తూ ప్రజలకు జవాబుదారీగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. సచివాలయంలో 29 విభాగాలకు చెందిన ముఖ్య కార్యదర్శులు, సీనియర్ ఐఏఎస్ అధికారులతో సీఎం సమావేశమయ్యారు. అధికారులు తమ శాఖలు, విభాగాలపై పూర్తి పట్టు సాధించాలని సూచించారు. తెలంగాణను దేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో అధికారుల పాత్ర ఎంతో ఉంటుందన్నారు. తమ శాఖల పనితీరు మెరుగుపరిచేందుకు తగిన చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, వినూత్న ఆలోచనలతో పనిచేయాలన్నారు. ప్రతి అధికారి కనీసం ఓ ఫ్లాగ్షిప్ ఐడియాను 2 వారాల్లో ప్రభుత్వానికి సూచించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారెంటీల్లో 5 అమలు చేసిందని, ఎన్నికల కోడ్ కారణంగా తర్వాత 100 రోజులు ప్రభుత్వ కార్యక్రమాలు ఆగిపోయినట్లు చెప్పారు. ఇక నుంచి అధికారులు పరిపాలనపైనే దృష్టి సారించాలని సీఎం సూచించారు. అనేక మంది సీఎంలతో పనిచేసిన అనుభవం కలిగిన అధికారులు కీలక విభాగాల్లో ఉన్నారని, అయితే వారి పనితీరు ప్రభుత్వ ప్రాధాన్యతల మేరకు ఉండాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. సుపరిపాలనలో భాగంగా అధికారులు క్రమశిక్షణ, సమయపాలన పాటించాలని సూచించారు. రోజూ నిర్ణీత సమయంలో సచివాలయానికి రావాలని ముఖ్య కార్యదర్శులను ముఖ్యమంత్రి కోరారు. కేవలం ఆఫీసులకే పరిమితం కాకుండా తమ విభాగాల పనితీరును పర్యవేక్షించేందుకు వారానికి ఒకరోజు జిల్లాలో పర్యటించాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్లు చాలా వరకు కార్యాలయాల నుంచి బయటకు రావడం లేదని అసంతృప్తి వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి వారు ఖచ్చితంగా క్షేత్ర పర్యటనలకు వెళ్లేలా చర్యలు చేపట్టాలని సీఎస్ను ఆదేశించారు. కేవలం పనితీరు ఆధారంగానే పదోన్నతులు లభిస్తాయని సీఎం స్పష్టం చేశారు. సొంత నిర్ణయాలతో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని సీఎంఓ ఇచ్చే సూచనలు పాటించాలన్నారు. త్వరలో తాను కూడా వారానికొక జిల్లా పర్యటనకు వెళ్లనున్నట్లు సీఎం తెలిపారు. ప్రజలను కలిసి ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల అమలును పరిశీలించనున్నట్లు పేర్కొన్నారు.